బైబిల్ ఏం సెలవిస్తుంది దావీదును గూర్చి? యెహోవా హృదయానుసారుడు, దేవుని యొక్క మనస్సు గలవాడు, దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించినవాడు. ఎప్పుడైనా ఈ ప్రార్థన చేశామా? ప్రభు, నా ఆలోచనలు ఒకసారి పరిశీలన చేయి, నా హృదయాన్ని ఒక్కసారి పరిశోధించు, నీకు ఆయాసకరమైన మార్గం కానీ నీకు ఇష్టం ఏదైనా నాలో ఉందేమో. ఎంతకాలమైంది ఈ ప్రార్థన మనం చేసి? నీతిమంతుడైనటువంటి యోబేమో నా దోషాలెన్ని, నా పాపములెన్ని నాకు తెలియచేయి. యెహోవా హృదయానుసారుడైనటువంటి దావీదేమో, యెహోవా దేవా నన్ను పరిశీలించు, నన్ను పరిశోధించు, నీకు ఇష్టం లేని మార్గం కానీ నీకు ఆయాసకరమైంది కానీ ఏదైనా నాలో ఉందేమో నన్ను చూడు నాయనా, నన్ను నిత్యము నీ మార్గములో నడిపించయ్యా. ఇప్పుడు మూడో వ్యక్తి గొప్ప ప్రవక్త యెషయా. యెషయా ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యో నేను నశించి తిని, నేను అపవిత్రమైన పెదవులను కలవాడను. వాళ్ళకు శ్రమ, వీళ్లకు శ్రమ, నీకు నాశనం రాబోతుంది, నీకు నాశనం రాబోతుంది. అందరికీ తీర్పు తీర్చాను. వారి వారి జీవితాల్లో ఉన్న లోపాలను తెలుసుకొని వారిని నేను నా నోటితో మీకు శ్రమ రాబోతుంది, శ్రమ రాబోతుంది అని చెప్పి వారిని తీర్పు తీర్చాను. కానీ నేను నీ సన్నిధికి దగ్గరగా వచ్చినప్పుడు, సమీపముగా వచ్చినప్పుడు నా నోరు ఎంత మంచిది కాదో నాకే అర్థమవుతుంది. అమ్మ సహోదరి వింటున్నావా? సహోదరులు వింటున్నారా? మనం దేవునికి బహు సమీపముగా వచ్చినప్పుడు మొదటిగా మనకు అర్థమయ్యేది ఏమిటంటే మన నోరు మంచిది కాదు అని. నువ్వు ఆత్మీయుడు అయితే, ఆత్మీయురాలు అయితే ఖచ్చితంగా ప్రార్థన చేయి. యెషయా ప్రార్థన చేస్తున్నాడు, యెషయా ప్రార్థన చేస్తున్నాడు. దేవా, అపవిత్రమైన పెదవులు కలవాడినయ్యా, నేను నశించిపోయానయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా దేవుడు ఏం చేశాడో చూద్దాం రండి. 6వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేతబట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దానిని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిను గనుక నీ పాపమును ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను. ఎస్, నిజమే, నీ నోరు అపవిత్రమైంది, పరిశుద్ధపరచబడాల్సిందే అని చెప్పి దేవుని దూత వచ్చి అగ్నితో తన నోటిని కాల్చగా అప్పుడు దేవుని దూత సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఇప్పుడు నీ దోషము కడిగి వేయబడింది.
నీ పాపమునకు ప్రాయశ్చిత్తం జరిగింది. మన నోర్లు కడగబడాలి, మన మాట తీరు శుభ్రపరచబడాలి. ఈరోజు మనలో ఉన్న అనేక మందికున్న ప్రధాన సమస్య మాట తీరు బాగోకపోవడం, సరిగా మాట్లాడడం చేతకాకపోవడం, గాయపరిచే విధంగా మాట్లాడడం, దెప్పి పొడుపు మాటలు. ఉన్నారా మన మధ్య? పశ్చాత్తాపడదాం. ప్రార్థన అని అంటే కేవలం రోగాల గురించి ప్రార్థన చేయటం, ఉద్యోగాల గురించి ప్రార్థన చేయటం, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలా ప్రార్థన చేయటం మాత్రమే కాదు. పరిశుద్ధపరచబడ్డం కోసం ప్రార్థన చేయాలి. నీతిగా యథార్థంగా జీవించటం కోసం ప్రార్థన చేయాలి. యోబు తన బిడ్డలను పోగొట్టుకున్నప్పుడు ప్రభువా నాకు బిడ్డల్ని ఇవ్వండి అని ప్రార్థన చేయడం కంటే, ప్రభువా నా దోషములెన్ని, నా అతిక్రమములెన్ని నాకు తెలియచేయి అని ప్రార్థన చేశాడు. దావీదు ప్రార్థన చేశాడు, దేవా నన్ను పరిశోధించు, పరిశీలించు, నాలో నీకేమైనా ఆయాసకరమైనవి కనిపిస్తున్నాయేమో నన్ను శుద్ధీకరించు నాయన. యెషయా ప్రార్థన చేస్తున్నాడు, నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, అపవిత్రమైన మనుషుల మధ్య ఉంటున్నాను, అయ్యో నేను నశించిపోయాను. ఏడ్చాడు, ప్రార్థన చేశాడు. ఫలితంగా దేవుడు జవాబిచ్చాడు, తన నోటిని పరిశుద్ధపరిచాడు. మనలో ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయాలి, నా నోటిని శుద్ధీకరించు నాయన, పవిత్రపరచు నాయన. ఎందుకని మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, నీ ఇంట్లో పరిస్థితులు బాలేదా? నీ నోరు బాగోలేదు. ఉద్యోగంలో పరిస్థితులు బాలేదా? నీ నోరు బాలేదు. నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళతో గొడవలేనా? నీ నోరు బాలేదు. బంధువులతో గొడవలేనా? నీ నోరు బాలేదు. ఆత్మీయులతో గొడవ, నీ నోరు సరైంది కాదు. సరిచేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మా చుట్టూ ఉన్నవారిని మేము నాయన విమర్శించటమో, తీర్పు తీర్చటమో, వారి లోపాలను బయటపెట్టే ప్రయత్నం చేయటం కంటే నీకు మేము సమీపముగా జీవిస్తున్నట్లయితే మేము ఆ లోపాలు గ్రహిస్తాం, మా పాపాలను మేము అర్థం చేసుకుంటాం, పశ్చాత్తాపడతాం. యెషయా వలె అయ్యో నేను అపవిత్రమైన పెదవులను కలవాడను. నాయనా, మా పెదవులను కాల్చండి, మా నోటిని మార్చండి నాయనా, మా నోటిని పరిశుద్ధపరచుము. ఈ దిన సేవకుని కుటుంబము చుట్టూ ప్రత్యేకమైన కాపుదల ఉంచి రాబోయే రోజుల్లో నాయన బహుఘనంగా నిన్ను సేవించే కుటుంబంగా ముద్రించమని చేసిన ప్రార్థనలన్నిటికీ మీరు జవాబిస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
ఇది మొదలుకొని మీ జీవితంలో దేవుణ్ణి చూపించే అద్భుతమైన ఆత్మీయులుగా వర్ధిల్లాలని మనసారా ఆశిస్తున్నాను. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.